ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నారసింహునిచే శిష్టశంకరుని ప్రాణరక్షణ, దుష్ట కాపాలికుని శరీర భక్షణ. శ్రీశైల పాతాళగంగయందు శ్రీ శంకరయతీంద్రుడు సశిష్యుడై స్నానానుష్ఠానములు తీర్చుకుని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జునలింగమును దర్శించి పూజించి సాష్టాంగవందనం ఆచరించి సంతుష్టాంతరంగుడాయను. అతడనున్న కృష్ణాతరంగిణి ఒడ్డున మామిడి చెట్లు కలవు. ఆ చెట్ల నీడయందు శ్రీ శంకరాచార్య స్వామి ఆసనాసీనుడై ప్రతిదినము ప్రాతకాలమున సూత్రభాష్య ప్రవచనము చేయుచుండెను. శిష్యులను అతట ఉన్న పాశుపత, వైష్ణవ, వీరశైవ, మహేశ్వర మతస్థులను ఆ భాష్యమును వినుచుండిరి. అందు పాశుపతాది మతములు యుక్తి ప్రమాణములచే ఖండితములై నిరాకరింపబడి ఉండెను. అది వినినతోడనే అతటి వారు అసూయాగ్రస్తులై అద్వైత మతమును ఆక్షేపింప మొదలుపెట్టిరి. అప్పుడు సురేశ్వర పద్మపాదాది శిష్యులు వారి ఆక్షేపములను ఆక్షేపించుచూ వారి మతములను యుక్తి ప్రమాణములచే సమూలముగా ఖండించిరి. ఆక్షేపకులు నిరుత్తరులై పరాజితులైరి. పరాజితులైన వారిలో కొందరు వివేకులు శ్రీ శంకరాచార్య స్వామి బోధములను విని అద్వైతమతం అవలంబించిరి. మరికొందరు మూఢులు మిగుల మత్సరగ్రస్తులై శ్రీ శంకరాచార్య స్వాముల ఔన్నత్యమును సహింపజాలక రహస్యముగా వారిని చంపుటకు యత్నించుచుండిరి. ఒకనాడు ఒక కాపాలికుడు శంకరాచార్యులను ఎట్లేని చంప ఉద్దేశించి కృత్రిమ సన్యాసి వేషమును వేసుకుని ఏకాంతముననున్న ఆచార్యుల వద్దకు పోయి సాష్టాంగవందనం ఆచరించి ఐదు పది చేసి, స్వామి, సర్వజ్ఞుడవగు నీ దర్శనార్థము చిరకాలము నుండి నేను వేచి ఉంటిని. నా పూర్వపుణ్య విశేషమున ఇప్పటికి మీ దర్శనము లభించినది. నా పాపములు తొలగిపోయినవి. నేను ధన్యుడనైతిని. నీవు సకల గుణ పరిపూర్ణుడవు, లోకమాన్యుడవు, ఆత్మజ్ఞానప్రదుడవు, మహాదాతవు, దేహాభిమానము లేనివాడవు. కావున నిన్ను యాచించి తప్పక కార్యసిద్ధిని పొందగలడను నమ్మకముతో నీ సన్నిధికి వచ్చి తిని. నేను ఒక గొప్ప కార్యము తలపెట్టి తిని. అది నీ సహాయము వలన కానీ నెరవేర్వలేను.
నాకీ శరీరముతో కైలాసమున కలిగి ఈశ్వరుని సన్నిధానమున చరింపవలెనను కోరిక కలిగి ఆ మనోరథము ఈడేరుటకు చిరకాలము నియమబద్ధుడనై ఉగ్ర తపస్సులచే ఉగ్రభైరవును ఆరాధించి తిని. ఉగ్రభైరవుడొకనాడు స్వప్నమున ప్రత్యక్షమై, నేను నీ తపమునకు తృప్తుడనైతిని. నీవు ఒక మహారాజు శిరస్సును గాని సర్వజ్ఞుడకు ఒక సన్యాసి శిరస్సును గాని సంపాదించి దానితో హోమము చేసినచో నీ మనోరథము నెరవేరగలదు అని చెప్పి అంతర్హితుండాయను. అది మొదలు ఈ కార్యం ఎట్లు నెరవేరునా అని చింతిల్లుతుంటిని. మహారాజు శిరస్సు నా వంటి వానికి లభించుట అసంభవము. సన్యాసులు పలువురుందురు, కానీ మీ వలె సర్వజ్ఞుడు అయిన వాడు ఒక్కడునూ లేడు. సర్వలక్షణములు కలిగిన నీవు తలుపుని తలంపుగా తటస్థించితివి. కావున నీ శిరస్సును నాకిచ్చి నా కోరిక తీర్పుము. దధీచి ప్రముఖులవ లగు వారి కీర్తి వలె నీ కీర్తి కూడా ఆచంద్ర తారార్కము నిలువగలదు. మహాతప సంపన్నుడవైన నీకు తుచ్చమగు శరీరమును పరిత్యజించుట ఒక లెక్కలోనిది కాదు. దానివలన నేను కృతార్థుడను కాగలను. నీవు పరోపకారపరుండవు, కానీ స్వార్థపరుడవు కావు అని స్తుతిస్తూ యాచించాడు. అప్పుడు శంకరాచార్య స్వామి, ఈ మాత్రమునకే ఇంతగా నీవు ప్రార్థింప అక్కరలేదు. నీకు నా శిరస్సు కావలసిన నేను ఏకాంతమునందు సమాధినిష్ఠుడై ఉండగా నా శిష్యులకు తెలియకుండా రహస్యముగా వచ్చి నా తలను ఖండించి తీసుకొని పొమ్ము అని నుడివెను. కాపాలికుడు తన కపటోపాయం సిద్ధించినని తలంచి సంతోషభరితుడై సెలవుగైకొని ఇంటికి పోయెను. పద్మపాదుడు కాపాలికుని చంపుట. మరునాడు మధ్యాహ్న సమయమున శంకరాచార్యుల శిష్యులు స్థానార్థులై పాతాళగంగకు పోయిరి. శంకర మునీంద్రుడొక్కడే సమాధినిష్ఠుడై ఉండెను. సమయం కొరకు వేచి ఉండిన కాపాలికుడు అది అదనిని గ్రహించి త్రిపుండ్రములు దాల్చి అస్థిమాలలు త్రిశూల ఖడ్గములు ధరించి భయంకరమగు భైరవాకారముతో శంకరాచార్యుల వారిని సమీపించి ఆచార్యుల తలను నరుకుటకు ఖడ్గమును పైకెత్తెను. శంకరాచార్య స్వామి బాహ్యదృష్టి లేమిచే కదలక మెదలక ఉండెను. ఆ సమయమున నృసింహోపాసకుడకు పద్మపాదునకు దేవతానుగ్రహం వలన ఆ అపాయమంతయును స్ఫురించి వెంటనే అతనిపై నృసింహుడు ఆవహించెను. నృసింహావిష్టుడైన పద్మపాదుడు తక్షణమే ఒక్క పరుగులో వచ్చి ఖడ్గముతో నిలవబడి ఉన్న కాపాలికుని కిందకు పడవేసి వాని పేవులు చీల్చి వేయిచి భూమి బద్దలుగునట్లు గర్జించెను.
ద్రంష్ట్రాకరాళమగు ముఖము నుండి అగ్ని బయలుదేరెను. రోమకూపముల నుండి అగ్ని కణములు విడలు విజృంభించుచుండెను. బ్రహ్మాండ భాండములు బ్రద్దలగునట్లు అట్టహాసములు చేయుచుండెను. ఆకాశమున దేవతలు భయకంపితులై దోషులులొగ్గి, మహానుభావ, అకాల ప్రళయము రానియవలదు, కోపమును ఉపసంహరింపుమని ప్రార్థించుచుండిరి. ఆ ధ్వని విని తక్కిన శిష్యులు వచ్చి ఆ సంఘటనమును చూచి ఆశ్చర్యచకితులై చిత్ర ప్రతిమల వలె నిలవబడి ఉండిరి. అంతలో శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామి ఆ ఆర్భాటమునకు సమాధి విడిపోయి కన్నులు తెరచి భయంకరమగు నృసింహాకారముననున్న పద్మపాదును చూచి నిర్భయుడై హర్షభాష్పములు కన్నుల కప్పుచుండగా ఎదుట నిలవబడి పదునాలుగు శ్లోకములచే ఆ నృసింహస్వామిని స్తుతించి ప్రసన్నుడవగుమని ప్రార్థించెను. వెంటనే నృసింహాకారము తొలగి పద్మపాదుడు నిజరూపముతో దోసిలొగ్గి నిలువబడి ఉండెను. అనంతరము శంకరదేశికేంద్రుడు, వత్స, నీ నృసింహాకృతి విషయము నీ సహాధ్యాయులు వినుటకు ఉత్సహించుతున్నారు అని పలికెను. పద్మపాదుడు సాష్టాంగ ప్రణామము చేసి, స్వామి, నేను అహోబిలమను కొండ మీద చాలా కాలము నృసింహమంత్రమును జపించుచుంటిని. ఒకనాడు ఒక కిరాతకుడు వచ్చి, స్వామి, నీవు చిరకాలము నుండి ఈ కొండ మీదనే ఏదియో జపించుచున్నావు, అది ఎందులకో చెప్పుము అని కోరెను. అప్పుడు, ఓయి, కంఠం వరకు మనుష్యాకారమును పైన సింహాకారమును గల మృగము నాకు కావలయును. అది నా కన్నులకు కనిపించుటలేదు. దాని కొరకే ఇంతకాలం ఇచ్చట ఉంటిని అని చెప్పి. వెంటనే ఆ బోయబాడు అడవి తీగలతో కట్టి నరసింహస్వామిని తీసుకుని వచ్చి నాకు చూపెను. నేను పరమానంద భరితుడనై ప్రదక్షిణ నమస్కారములు చేసి, మహానుభావ, నేను ఇంతకాలము నుండి నీ మంత్రమును జపించుచున్నను, నాకు అగుపడక ఈ మొరటు కిరాతునికింత వశ్యుడవగుటకు కారణమేమి అని అడిగితిని. అందుకు నృసింహస్వామి, వత్స, ఈ వనచరుడు నా నా యందు బుద్ధిని స్థిరముగా నిలిపినట్లు నీవు స్థిరచిత్తుడవు కాలేకపోయితివి. అందువలన నీకింతకాలము దర్శనము లేకపోయెను. కానీ ఇటుపైన నా మంత్రము నీకు సిద్ధించినది. నేను నీకు వశ్యుడుగా ఉందును అని నుడివి అంతర్ధానము నొందెను. ఆ దైవమే ఇప్పుడు నన్ను ఆవేశించి గురుద్రోహము తలంచిన వీరిని చకటార్చెను అని విన్నవించెను. ఆ మహాకార్యమునకు అందరును సంతోషించిరి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.